ఉపమేయానికి ఉపమానానికి భేదం అంటే తేడా ఉన్నా లేనట్లు అభేదం, తేడా లేకపోవడం అంటే అభేదం చెబితే అది రూపకాలంకారము అంటారు. అంటే ఈ రూపకాలంకారంలో ఉపమేయము మరియు ఉపమానము పక్కపక్కనే ఉంటాయి. దానిని ఈ విధంగా సులువుగా కూడా గుర్తించవచ్చు. రూపకాలంకారాన్ని తేడా లేనట్లుగా చెప్పడమే, ఉపమేయానికి ఉపమానానికి తేడా ఉన్నా కూడా లేనట్లుగా చెప్పడమే, అభేదం చెప్పడమే రూపకాలంకారము అంటారు. అభేదం చెప్పడము ఏ అలంకారము అంటే రూపకాలంకారం అని కూడా మీరు పరీక్షలో అడిగే అవకాశం ఉంటుంది, రాయవలసిన అవసరం కూడా ఉంటుంది. ఏ విధంగా ప్రశ్న ఇచ్చినా మనం రాయగలిగే విధంగా మనము ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఉదాహరణలు చూద్దాము. మరి ఉదాహరణ చూస్తే మీకు ఇంకా ఏ విధంగా కూడా ఉంటుందో తెలుస్తుంది. ఒకటి ఉదాహరణ చూస్తే, ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులు అంటే జ్ఞానానికి జ్యోతికి ఏమాత్రం తేడా లేనట్లుగా చెప్పడమే. తేడా భేదం ఉంది కానీ భేదం లేనట్లుగా, జ్ఞానజ్యోతులు అంటే జ్ఞానము జ్యోతిని తేడా లేనట్లుగా చెప్పడమే ఇక్కడ మనకు రూపక అలంకారము. ఉపమేయం జ్ఞానము, ఉపమానం జ్యోతి, ఈ రెండిటికి కూడా అభేదం చెప్పడమే మనకు రూపక అలంకారం అని మనం ఇక్కడ గుర్తించవచ్చు. మరి రెండవ ఉదాహరణ చూస్తే, ఆమె అవమాన అగ్నితో రగిలిపోతున్నది. చూడండి, అవమానము అగ్ని ఏమాత్రం తేడా లేనట్లుగా చెప్పడం జరిగింది. అవమానము అగ్నికి తేడా ఉంటుంది కానీ ఇక్కడ తేడా లేనట్లుగా చెప్పడం జరిగింది. ఉపమేయము అవమానము, ఉపమానము అగ్ని రెండింటికి కూడా అభేదం అంటే తేడా లేనట్లుగా చెప్పడం జరిగింది. కావున ఇది రూపకాలంకారము అంటాము. ఉపమానం వచ్చేసి అగ్ని, ఉపమేయం అవమానం, ఈ విధంగా చెప్పడమే రూపక అలంకారం. మరి ఇంకా మూడవ ఉదాహరణ చూద్దామా, ఏ విధంగా ఉంటుందో చూస్తూ మీరు సాధన చేస్తే చక్కగా ఏ ప్రశ్న ఇంకే విధంగా ఇచ్చినా కూడా మీరు చేయగలుగుతారు. మూడవ ఉదాహరణ, నవ్వుల నావలో తుళ్ళుతూ పయనిస్తాం. చూడండి, నవ్వుల నావ, నవ్వుకి నావకి, నవ్వులకి నావకి పడవకి ఏమాత్రం తేడా లేనట్లుగా చెప్పేదే ఈ అలంకారము రూపక అలంకారము. ఉపమేయము నవ్వులు, ఉపమానము నావ. ఇక్కడ ఈ విధంగా మనము రూపక అలంకారాన్ని గుర్తించవచ్చు. పరీక్షలో ఏ విధంగా ఇచ్చినా ఇంకే వాక్యం ఇచ్చినా కానీ వీటిని పోల్చుకొని మీరు వీటిని గుర్తుంచుకొని మీరు చక్కగా ఆన్సర్ జవాబు చేస్తే మీకు మార్కు పోకుండా వస్తుంది. కావున జాగ్రత్తగా ఏకాగ్రతతో వినండి, జాగ్రత్తగా నేర్చుకోండి. నాలుగవ ఉదాహరణ చూద్దాము. నగరారణ్య హోరు నరుడి జీవన ఘోష. చూడండి, నగరారణ్య హోరు, నగరానికి అరణ్యానికి తేడా ఉంది కానీ తేడా లేనట్లుగా చెప్పడం జరిగింది. ఇక్కడ అభేదం చెప్పడం జరిగింది. కావున ఇది రూపక అలంకారం అని చెప్పవచ్చు. ఉపమేయము నగరము, ఉపమానము అరణ్యము. నగరాన్ని అరణ్యానికి ఇక్కడ తేడా లేనట్లుగా చెప్పడమే ఇక్కడ మనకు రూపక అలంకారం అని గుర్తించవచ్చు.
ఈ విధంగా ఉంటాయి రూపక అలంకారాలు. ఇంకొక ఉదాహరణ, ఐదవ ఉదాహరణ చూడండి. ఈ ఉదాహరణలు చూసి మీరు ఇంకా పరీక్షలో ఏ ఉదాహరణ ఇచ్చినా దీనికి సరిపోల్చుకొని ఈ విధంగా రూపకాలంకారం ఉంటుందని మీరు గ్రహించే విధంగా నేర్చుకోండి. ఐదవ ఉదాహరణ, రుద్రమ్మ చండీశ్వరీదేవి జలజలా పారించే శత్రువుల రక్తము. రుద్రమ్మకు చండీశ్వరీదేవికి తేడా ఉంది కానీ లేనట్లుగా చెప్పడం జరిగింది. ఇక్కడ అభేదం చెప్పడం జరిగింది. ఉపమేయం రుద్రమ్మ, చండీశ్వరీదేవి ఉపమానం. కావున ఇద్దరికి భేదం లేనట్లుగా చెప్పింది రూపకాలంకారము చెప్పారు. కావున ఇది రూపక అలంకారము అని మనము గ్రహించగలగాలి. ఈ విధంగా.